మది మరువదే నీ రూపం పార్ట్ twenty two. అయితే నువ్విప్పుడు ఎక్కడున్నావు? నేను ఇప్పుడే బయటకు వచ్చాను సార్. నిన్ను వదిలేసిందా అని అనుమానంగా అడుగుతాడు. లేదు సార్, వాళ్ళ హస్బెండ్ బయటకు వాకింగ్ అని వెళ్తుంటే నేను కూడా తోడు వెళ్తాను అని ఆయనతో బయటకు వచ్చాను. అతనికి అర్జెంట్ కాల్ వచ్చిందని చెప్పి నేను పారిపోయి వచ్చేశాను. నిన్నెవరూ ఫాలో చేయలేదా? లేదు సార్, నేను రన్నింగ్ బస్ ఎక్కేశాను. నచ్చిన చోట దిగేసి మీరు చెప్పిన ప్లేస్కి వచ్చాను. సరే, అక్కడే ఉండు, నేను వస్తున్నాను అని ఆవేశంగా పైకి లేచాడు సుభాష్. ఇప్పుడు అటు నకిలీగాడి దగ్గరికి వెళ్దాం రండి, ఎందుకంటే అక్కడేం జరిగిందో తెలుసుకోవాలి కదా. గౌతమ్, ఇంద్రాణి, హరి కలిసి నకిలీగాడిని దాచిన ప్లేస్కి వెళ్తారు. వాడిని కట్టేసి ఆల్రెడీ రక్తం కక్కించి స్పృహ కోల్పోయేలా కొట్టి కూర్చోబెడతారు. గౌతమ్ వాడి మొహం మీద నీళ్లు కొట్టి లేపుతాడు. గౌతమ్ ఇంద్రాణిలను చూసిన అతను ఏదో డేంజర్ సెన్స్ చేస్తూ చేస్తూ ఉన్న టైంలోనే గౌతమ్ కత్తితో ఒళ్ళంతా ఘాట్లు పడేలా చీరేస్తాడు. వాడు అరిచిన అరుపులు ఆ రూమ్ నుండి బయటకు రాకుండా నోటికి ప్లాస్టర్ వేసేస్తాడు. ఏరా నా పెళ్ళాన్ని చూస్తావా నువ్వు, అది నా ప్రాపర్టీరా అంటూ ఒళ్ళంతా జల్లడి చేసేస్తాడు. ఇంకా ఆపకపోతే వాడిని చంపేసేలా ఉన్నాడని గౌతమ్ని వెనక్కి లాగేస్తుంది ఇంద్రాణి. వదులు స్వీటీ, వీణ్ణి ఊరికే వదలను అంటూ ఆవేశంగా ఉన్న గౌతమ్ని ఆ రూమ్ నుండి బయటకు లాగి హరికి ఏదో సైగ చేసి చెప్తుంది. అప్పటికి గౌతమ్కి తల తిరగడంతో ఎమర్జెన్సీ నీడ్ కోసం డాక్టర్ సజెస్ట్ చేసిన ఇంజెక్షన్ చేస్తుంది. మెల్లిగా మత్తులోకి జారుకున్న గౌతమ్ని కారులో పడుకోబెట్టి హరిని అక్కడే ఉండమని చెప్పి లోపలికి వెళ్ళి కొన ఊపిరితో ఉన్న వాడిని లేపి ప్లాస్టర్ పీకేసి, రే నీకు రెండే ఆప్షన్స్ ఇస్తున్నాను, నిజం చెప్తావా పైకి పోతావా అంటూ తన లైసెన్స్డ్ గన్ వాడికి గురిపెడుతుంది. నిజం చెప్తే సుభాష్ చంపేస్తాడు, చెప్పకపోతే ఇంద్రాణి చంపేస్తుంది. ముందు నొయ్యి వెనక్కి గొయ్యి అన్నట్టు ఉన్న వాడి పరిస్థితిని అంచనా వేస్తూ వాడి ముందు ఒక ఫైల్ పెడుతుంది. అదేంటో చూడమన్నట్టు సైగ చేసి బిందాస్గా వాడి ఎదురుగా కూర్చుంటుంది. ఆ ఫైల్స్ చూసిన అతను నమ్మాలా వద్దా అని ఆలోచిస్తుంటే ఈ ఇంద్రాణీదేవి మాటంటే మాటే, నువ్వు నా అండర్లో సేఫ్గా మలేషియా ఫ్లైట్ ఎక్కిస్తావు, అక్కడ మా కంపెనీలో నీకు జాబ్ కూడా రెడీ, సైన్ సైన్ కూడా చేసేసాను. ప్రతి మనిషికి లైఫ్లో టర్నింగ్ పాయింట్ ఉంటుంది. ఇప్పుడు నీ ఎదురుగా ఉంది, యూజ్ చేసుకుంటే మలేషియా బతుకు, లేదంటే అనాథ శవం చావు, ఏది కావాలో డిసైడ్ చేసుకో. వాడు చేసేదేం లేక నిజం చెప్పడానికి రెడీ అవుతాడు. మేడం అతని పేరు ఊరు నాకేం తెలియదు, ఫోన్లోనే అన్నీ చెప్పి క్యాష్ కూడా ఎవరో పర్సన్ ద్వారా పంపించాడు. నువ్వు ఒక్కసారి కూడా అతన్ని చూడలేదా? చూశాను మేడం, అతన్ని కలవాలంటే ఒక ప్లేస్కి రావాలి. అది ఎలా ఉంటుంది అంటే ఒక చిన్న హౌస్లో అండర్ గ్రౌండ్లో ఉన్న పెద్ద హౌస్ మేడం. అలాంటిది ఒకటి ఉందని అతనికి నాకు తప్ప ఎవరికీ తెలియదు. ఇన్ని రోజులు నేను అక్కడే ఉన్నాను. నాకు కావలసినవన్నీ అతనే పంపేవాడు. చూడడానికి ఎలా ఉన్నాడు? వయసు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి మేడం. పెద్దింటి అబ్బాయిలా ఉన్నాడు. ఇంకేమైనా గుర్తులు చెప్పగలవా? అతన్ని నేను చూసింది ఒక్కసారే మేడం. అది నైట్ టైం చూడడం వల్ల అంత క్లియర్గా చూడలేదు.
హా ఓకే పద, ఆ ప్లేస్ చూపిద్దువు అంటూ తన మనుషులకి సైగ చేసి అక్కడి నుండి గౌతమ్ తీసుకుని వెళ్ళిపోయింది. కొద్దిసేపటికి సెట్ అయిన గౌతమ్ని స్ట్రాంగ్ వార్నింగ్తో నోరు మూయించి ఆవేశపడకుండా ఉండమని చెప్పి సుభాష్ సీక్రెట్ ప్లేస్కి తీసుకువెళ్ళి వెంకట్తో సుభాష్కి ఎలాంటి డౌట్ రాకుండా కాల్ చేయిస్తుంది. స్వీటీ వాడు వస్తాడంటావా? ఏమో అంతా పక్కగానే ఉంది. వాడు ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఇవాళ వాడి కర్మకాండకి డేట్ ఫిక్స్ అయినట్టే అని తన గన్ని లోడ్ చేస్తూ చెప్తుంది. నువ్వేంటే పెద్ద ఆరిందిలా గన్ తీసావు? నేను వెళ్తాను, నువ్వు ఒక్కడే ఉండు. ఎందుకు మళ్ళీ ఆవేశంతో పడిపోవడానికా? నోరు మూసుకొని ఇక్కడే కూర్చో. స్వీటీ నిన్ను వదిలేసి ఇక్కడే కూర్చోవాలంటే చాలా కష్టం. నీతో చాలా కష్టం. నీతో నేను వస్తాను, లేదా నువ్వు ఆగిపో, నేనొక్కడినే వెళ్తాను అని స్థిరంగా వస్తుంది గౌతమ్ గొంతు. హుష్ నీకు ఎంత చెప్పినా నా మాట వినవు కానీ ఇద్దరం వెళ్దాంలే. వీణ్ణిప్పుడు ఏం చేద్దాం స్వీటీ? ఏముంది వాడు చెప్పే రీజన్ నన్ను దక్కించుకోవడం అయితే వాడి సమాధి మీద పేరు వాడు దక్కించుకుంటాడు. Sweety on fire. నువ్వు మాత్రం నీ పాప మీద ప్రేమతో నాకు ఊపిరి ఆడనీయకుండా చేసే పిచ్చివాడివవుతున్నావు అని చిరు కోపంగా.